Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని గమనించినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, మరియు దేవుని మందసము పట్టబడెను, అది కాకను హోప్ని పినహాసులను ఏలి యొక్క ఇద్దరు కుమారులు హతులైరి. ఇక్కడ చూసినట్లయితే మందసము పట్టబడెను అనే ఒక వాక్యాన్ని మనం గమనించి దానిని ధ్యానించినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక మందసం అనేది ఎక్కడుంది అంటే సిలోహు సిలోహు ప్రార్థన మందిరంలో ఉంది. అప్పట్లో ఏలి యాజకుడుగా ఉంటూ సేవకుడిగా ఉంటూ నడిపిస్తున్న యొక్క సిలోహు మందిరంలో ఏముందంటే మందసము అనేది దేవుని మందసము అక్కడ ఉన్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం ఇక్కడ సమూయేలు గ్రంథంలో కదా. అక్కడ సమూయేలు గ్రంథంలో మందసము ఉన్న ఉన్నప్పుడు సిలోహు మందిరంలో మందసము ఉన్నప్పుడు ఆ యొక్క మందసము పట్టబడెను, హోప్ని పినహాసులు హేలి కుమారులు మరణమైరి చనిపోయిరి అని అక్కడ మనము చక్కగా స్పష్టంగా మనకు మనకు ఇక్కడ లేఖన గ్రంథంలో వ్రాసి ఉంది కదా. హోప్ని పినహాసులు ఎందుకు చనిపోయారు, ఆ యొక్క మందసము ఎవరికి పట్టబడింది అని మనం ఇక్కడ ఒక విధంగా గమనించినట్లయితే ధ్యానించినట్లయితే ఇక్కడ చూస్తే ఏలి ఎవరు అంటే ఒక సేవకుడు అనొచ్చు, యాజకుడు అనొచ్చు, పరిచర్య ధర్మాన్ని పాటిస్తున్నవారు అని మనము ఏలి కొరకు చెప్పుకోవచ్చు కదా. ఆ ఏలి కుమారులైనటువంటి వారు ఏం చేస్తూ ఉంటున్నారంటే హోప్ని పినాసులు మందిరానికి వచ్చే స్త్రీలను వ్యభిచారపు ఆలోచనల చేత తలంపుల చేత వారిని చెరుపుతూ ఉన్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం ఇక పరిశుద్ధ గ్రంథమును కదా. ఆ విధంగా చెరుపుతూ ఉంటున్నప్పుడు నిజముగా దేవాతి దేవుడికి ఎంతగానో కోపము, తన బిడ్డలైనటువంటి వారిని పాడు చేస్తూ ఉంటే దేవుడు నిజముగా చూసుకుంటూ ఊరుకునేవారా? ఎవరైతే తన బిడ్డలను పాడు చేస్తారో, ఎవరైతే తన మందిరాన్ని పాడు చేస్తారో వారిని నేను పాడు చేస్తాను అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ వస్తూ ఉంటుంది కదా. ఆ విధముగా ఏలి కుమారులు మందిరానికి వచ్చే వాళ్ళ చేత పాపము చేస్తూ వారిని చెరుపుతూ ఉన్నప్పుడు ఏలికి ఆ యొక్క విషయాన్ని తెలిసి కూడా వాళ్ళు తన కుమారులను గద్దించలేక తను ఆ విధముగానే ఉండిపోతూ ఉంటున్నారు. ఆ దాన్ని చూసిన దేవాతి దేవుడు తట్టుకోలేక ఏం చేశారంటే ఇజ్రాయేలు ఇజ్రాయేలీలని ఆ యొక్క ఫిలిష్తీయుల చేతిలోకి అప్పచెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. పిలి ఇజ్రాయేలును ఏం చేశారు, చేసిన పాపమును బట్టి చేసిన క్రియలను బట్టి వారిని ఏం చేశాడు దేవాతి దేవుడు, ఫిలిష్తీయుల చేతిలో ఆ యొక్క ఇజ్రాయేలు జనాంగమును పెట్టినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ రోజు గొప్ప వధ జరిగింది, అనేకమైనటువంటి వారు మరణించారు.
అనేకమైనటువంటి యొక్క యుద్ధము జరిగింది అక్కడ కదా. ఆ యొక్క షిలోహులో నుండి దేవుని ప్రభావము వెళ్ళిపోయింది అని అక్కడ కింది వచనాల్లో మనం చూస్తూ ఉంటాం కదా. దేవుని ప్రభావము ఉంటేనే నిజముగా ఆ యొక్క మందిరానికైనాను ప్లస్ అక్కడ ఉన్న స్థలానికైనాను విలువ. ఇక్కడ మన జీవితంలో చూసుకుంటే కూడా దేవుని ప్రభావము ఆయన మహిమ మనలో ఉంటేనే మనకు విలువ. ఆ యొక్క విలువ లేకపోతే, ఆ యొక్క ప్రభావం, ఆ యొక్క పరిశుద్ధాత్మ మనలో లేకపోతే నిజముగా మనము బ్రతికి కూడా వేస్టే కదండి. అక్కడ దేవుని ఆ షిలోహులో ఉంటున్న యొక్క మందిరములో ఉంటున్న దేవుని ప్రభావము బయటికి వెళ్ళిపోయింది అని అక్కడ ఏలి తన కోడలు గమనించింది. అప్పుడే ఆమెకు కనుప్రొద్దులై ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. ఆమె డెలివరీ సమయంలో దేవుని మందిరము, మందసము, ఆ యొక్క ప్రభావము, దేవుని ప్రభావము వెళ్ళిపోవడం అంటే అసమాస. ఇజ్రాయేల్ జనాంగము నిజముగా ఆ యొక్క పాపము చేసినప్పుడు దేవుడు చూస్తూ ఊరుకోలేడండి. వారిని పిలిస్తే ఇలాకు అప్పచెప్పి ఆ యొక్క నుంచి ఆయన ప్రభావాన్ని తీసివేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇప్పుడు మనం చూసినట్లయితే దేవుని ఆనాడు దేవుని మందిరములో ఉంటున్న ఆ యొక్క ప్రభావాన్ని మనము పోయినప్పుడు ఆ యొక్క మందిరం అంతా అల్లకొల్లాలమైనట్టుగా, అక్కడ గొప్ప వధ జరిగినట్టుగా, అనేకులు మరణించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మనం ఈ రోజుల్లో నేటి దినాల్లో చూస్తే ఒక పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చెప్పారు దేవుడు. ఏమనంటే, నీ దేహమే దేవుని ఆలయము అని ఒక మాట పలికారు కదా. నిజముగా దేవుడే దేహమే దేవుని ఆలయము అని దేవుడు భావించినప్పుడు నిజముగా ఆ దేహాన్ని నువ్వు ఎలా కాపాడుకోగలుగుతున్నావు? ఏ విధముగా దానిని నువ్వు చూసుకుంటున్నావు? నీ యొక్క దేహములో, నీ యొక్క హృదయములో ఆయన ప్రభావము, ఆయన మహిమ ప్రభావము ఉన్నదా? గమనించుకుంటే ఎంత బాగుంటుంది కదా. నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. నిజముగా నా దేహం అనే ఆలయములో ఆయన ప్రభావము, ఆయన పరిశుద్ధత, ఆయన నడిపింపు ఉన్నదా నాకు అని గమనించుకుంటే ఎంత బాగుంటుంది కదా. నిజముగా అదే ఒకవేళ నాడు షిలోహు షిలోహు మందిరములో ఆయన ప్రభావం బయలుదేరినట్టుగా నీ దేహములో నుండి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నడిపింపు నీలో లేకపోతే ఆనాడు అల్లకొల్లాలమైనటువంటి జీవితం ఏ విధంగా జీవించారో ఇజ్రాయేలు జనాంగము, ఈరోజు నీ జీవితంలో కూడా అలాంటి పాపపు తలంపులు, ఆలోచనలు నిన్ను ఎంతగానో ప్రేరేపించి నిన్ను చివరికి పనికిరాని స్థితిలో ఉంచుతుంది కదా. నిజముగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన పాపాన్ని సహించే దేవుడు కాదు. పాపిని ప్రేమించారు కానీ పాపాన్ని మాత్రము ప్రేమించలేదు. నిజముగా నీ జీవితంలో కూడా పాపము చేయకుండా నువ్వు పాపిగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను ప్రేమించారేమో, కానీ ఆ పాపాన్ని మాత్రం తుడిచివేయడానికే ఆయన పరలోకము నుండి నీ కొరకు నా కొరకు దిగి వచ్చి ఆ పాపపు డాగులను, మచ్చలను ఆ యొక్క రక్తము ద్వారా తెల్లగా మార్చారు కదా. మరలా ఇంకా నువ్వు పాపములోనే జీవిస్తావా? నీ దేహం అనే దేవాయ దేవాలయాన్ని ఆనాడు ప్రభావము బయలు వెళ్ళినట్టుగా నీలో ఉంటున్న ఆ యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు, ఆ యొక్క యెహోవా మహిమను నువ్వు కూడా తీసివేసుకొని ఇష్టానుసారంగా జీవించినప్పుడు ఆ యొక్క జీవిత విధానము ఎందుకు పనికి రాని స్థితిలో ఉంటుంది కదా. ఆనాడు ఓప్ని పినాహసులు నిజముగా దేవుని మందిరానికి వచ్చే వారితో వ్యభిచారము చేశారు, వారిని పాడు చేసినట్టుగా మనం చూసాం. వారు వాళ్ళ యవ్వనాన్ని ముగించక ముందే మధ్యంతరంలోనే మరణించారు కదా. మన జీవితాల్లో కూడా అలాంటి పాపపు తలంపులు, ఆలోచనలు రాకుండానట్లు దేవుని వాక్యాన్ని మన హృదయంలో నీరు కట్టి ఫలింప చేసుకోవాలి కదా. దావీదు భక్తుడు అంటున్నాడు, ప్రభువా నేను పాపము చేయకుండానట్లు నీ యొక్క వాక్యమును నా యొక్క హృదయములో నేను పెట్టుకోవాలి. నీ ప్రభావము నా నుండి దూరపరచకు, నీ రక్షణ ఆనందమును నాకు మరలా కలగజేయము, పాపపు తలంపుల ఆలోచనలు నాకు రాకుండా నన్ను కాపాడుము దేవా అని దావీదు భక్తుడు మాట్లాడుతూ ప్రార్థన విజ్ఞాపనలు చేసినట్టుగా మనం చూస్తాం కీర్తనల గ్రంథములో కదా. అదే దేవాతి దేవుడు మాట్లాడుతుంటున్నాడు, దేహ దేవాలయమైనటువంటి నీ దేహాన్ని అనేకమైనటువంటి ఆలోచనల చేత, అనేకమైనటువంటి వాటి చేత పాడు చేసుకుంటున్నావా? ఆ యొక్క దేహాన్ని పాడు చేయకముందే, దేవుని ప్రభావము నీ నీలో నుండి బయలుదేరకముందే, వెళ్ళిపోకముందే ఇక నుంచే దేవుని కొరకు పశ్చాత్తాపపడి పరిశుద్ధంగా జీవించగలుగుతావా? ఆ విధముగా జీవిస్తే నిజముగా దేవుడు ఒకనొక దినమున నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టబోతూ ఉంటున్నాడు కదా. నిజముగా ఏలి కుమారుల వలె కాక పరిశుద్ధ గ్రంథాన్ని నిత్యము చదువుతూ ఆయన ప్రభావ మహిమలను మన హృదయంలో ఉంచుకొని నిత్యము ఆయనను స్తుతించే బిడ్డలుగా మన జీవితము ఉండులాగున ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధాత్మ దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. నిజముగా నీ మహిమ ప్రభావంలో మాలో నుండి వెళ్ళక వెళ్ళక ముందే మేము నిత్యము నీ సన్నిధిలో పశ్చాత్తాప అనుభవమును కలిగి జీవిస్తూ దేవా, ఆనాడు ఓప్ని పినహాసుల వలె కాక నిత్యము నీ సన్నిధిని మేము అనుభవించి నీ మహిమ ప్రభావములు నీ దేహ దేవ మా దేహమే నీ దేవాలయం అంటున్నావు. ఆ దేవాలయాన్ని మేము ఎప్పుడు కాపాడుకుంటూ పరిశుద్ధంగా ఉంచుకుంటూ ప్రభువ నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే కృపను ధన్యతను మీరే అనుగ్రహించమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.